తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేడా శ్రీనివాస్ జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేశారు. తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ప్రజల దృష్టిని మళ్లించి ఏదో విధంగా అసెంబ్లీ అధికారాన్ని కైవసం చేసుకోవాలని కుట్రలు చేస్తున్నాయని, రాజమండ్రి ప్రజలు విజ్ఞతతో ప్రజల పక్షాన ఉండి పోరాడే రాష్ట్రీయ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు. రాజమండ్రి ప్రజలందరూ ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకోవాలని తెలిపారు.
ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. రెండోది ఏంటంటే, ఈ రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల మళ్ళా దృష్టి మళ్లించి ఏదో ఒక విధంగా ఆ అసెంబ్లీ స్థానాన్ని కైవసం చేసుకుందామని కుట్రలు పన్నుతున్నారు. రాజమండ్రి ప్రజలు విజ్ఞతతో ప్రశ్నించేటటువంటి రాజకీయ పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ, అలాగే పోరాడేటటువంటి ప్రజల పక్షాన పోరాడేటటువంటి పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని రాజమండ్రి అభివృద్ధి, మీ బిడ్డల భవిష్యత్తు ప్రధాన లక్ష్యంగా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని రాజమండ్రి ప్రజల్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి కోరడం జరుగుతుంది. అందుకని ఈ ఇప్పటిదాకా నాయకత్వం వహించినటువంటి తెలుగుదేశం కానీ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రాజమండ్రి అభివృద్ధిని దోచుకున్నటువంటి ప్రతిదీ గుర్తుకు తెచ్చుకొని మీ యొక్క భవిష్యత్తు కోసం ఆలోచించుకొని ఓటు హక్కు వినియోగించుకోవాలని రాజమండ్రి ప్రజానీకానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తాం.